మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ. 2026 ఫిబ్రవరి మాసం మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ యోగము, నక్షత్రము, స్థానము, బలము, పూజ, యోగము. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళు ఏదైనా సరే యథార్థంగా మాట్లాడుతుంటారు. ముందు ఒక మాట వెనక ఒక మాట మాట్లాడేవాళ్ళు కాదు. ఏదైనా కూడా యథార్థంగా మాట్లాడుతుంటారు ఓపెన్గా. కానీ వీళ్ళు చేసే ప్రాబ్లం ఏంటంటే ఉన్న వాస్తవం చెప్పి దెబ్బతింటుంటారు. ఏదైనా సరే కొన్ని విషయాలు మనం కొన్ని సపరేట్గా ఉంచాలి, కొన్ని విషయాలు మనం పబ్లిక్ చేసుకోవాలి. అన్ని విషయాలు పబ్లిక్ చేస్తే ఏమవుతుందంటే లేనిపోయిన సమస్య మనకు వచ్చి పడిపోతుంటుంది. మనం ఏం చేయకపోయినా ఏదో చేశారు, ఏదో తిన్నారు, ఏదో అయ్యింది అన్నట్టుగా ఇలా జాతక యోగంలో ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి జరుగుతుంది. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలం. కాబట్టి ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి కొత్త కార్యక్రమాలు కొన్ని చేయబోతున్నారు. ఈ సంవత్సరంలో ఈ రెండో నెలలో నూతన పనులు, కొన్ని విదేశాల ప్రయాణాలు ఇలా రాబోతున్నాయి. దూర ప్రయాణాలు, బయట దేశం, ఆస్ట్రేలియా, అమెరికా లాంటిది కానీ పెద్ద పెద్ద దేశాలు కానీ వీళ్ళు వెళ్ళాల్సి వస్తుంది. మరి వీళ్ళు ఇలా సొంత పని కాకోకుండా ఇలా కంపెనీ తరఫు కానీ, ఇలా ఫ్యామిలీ తరఫు నుంచి కానీ, ఇలా కుటుంబం తరఫు నుంచి కానీ కొన్ని విదేశాలు వెళ్ళి అక్కడ కొన్ని పనులు కొన్ని పూర్తి చేసుకొని పెద్దగా అభివృద్ధిగా కావాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కొంత రాబోతుంది. మరి ఇలా జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే మరి ఎక్కువగా స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు. స్నేహంలో అధిక స్నేహము ప్రాణానికి మోసం. స్నేహంలో కొంచెం తగ్గించండి. స్త్రీ నుంచి వీళ్ళకి కొంత ఇబ్బందులు రాబోతున్నాయి. స్త్రీలను ఎక్కువగా నమ్మకూడదు. స్త్రీల నుంచి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ముందు ముందే ఇలా విషయాలని, ఇలా ప్లానింగుల్ని ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయకూడదు. స్త్రీ విషయంలో వచ్చేసి చాలా వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. వాళ్ళ అవసరాలను బట్టి మిమ్మల్ని యూజ్ చేసుకొని మీరే ఇబ్బంది పెట్టారు అని జనాలలో ఒక మెప్పించి మీకు లేనిపోయిన చికాకులు పెట్టి శ్రీకృష్ణ జన్మస్థానం అనేది మిమ్మల్ని పంపించాల్సిన యోగం కనబడుతుంది. శ్రీకృష్ణ జన్మస్థానం అంటే జైలు, జైలు కానీ పోలీస్ స్టేషన్ కానీ వెళ్ళాల్సింది కనబడుతుంది. కాబట్టి స్త్రీలని మీరు ఎక్కువగా నమ్మకూడదు. స్త్రీల నుంచి మీకు కొంత సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు నల్లటి వస్త్రాలు కానీ నల్లటి వస్తువులు కానీ, నల్లటి వాహనాలు, బండ్లు కానీ వాడకూడదు. ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితులు, మిత్రులు, బంధువుకు ఎవరికైనా సరే ముందు ముందే చెప్పి మీరు బోల్తా పడొద్దండి. కాబట్టి మీకు కొన్ని రోజుల తర్వాత మీకు కొన్ని కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త కంపెనీలు రాజకీయంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, చేసే కంపెనీలో కానీ మార్పులు కొన్ని రాబోతున్నాయి. మీరు ఊహించని మార్పులు. అంటే మీరు అనుకోరు, నా జీవితం అయిపోయిందిగా, నేను సంపాదించలేకపోతున్నాను, ఏమి చేయలేకపోతున్నాను, ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నాను, బయట వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నాను, నాకు ఏ ఉద్యోగం రావట్లేదు, ఏ పని నాకు సెట్టు కావట్లేదు, ఇక నా జీవితం అయిపోయిందిలే అని చాలా వరకు సతకలబడి బాధపడుతూ ఉంటారు. కానీ కాదు, పడ్డవాడు చెడ్డవాడు కాదు. మీ టైము బాగోక పడ్డారు కాబట్టి మళ్ళీ మీకు టైం అనేది మార్పు వస్తుంది. మనం ప్రయాణించేటప్పుడు ఆ ప్రయాణంలో ఎత్తు డౌను రెండు వస్తాయి. కొంత దూరం దాకా ఎక్కుతాం, కొన్ని రోజుల తర్వాత దిగిపోతాం, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఎక్కుతాం కొండలు. అదేవిధంగా మీ జాతక యోగంలో కూడా కొన్ని నెలలను బట్టి, కొన్ని గడియల్ని బట్టి, కొన్ని సమయాన్ని బట్టి మీకు ఎదుగు కానీ దిగు కానీ ఈ విధంగా అనేది కొన్ని రాబోతుంటాయి. కాబట్టి మనం అయిపోయాములే అన్నట్టుగా మీరు బాధపడి చింతించాల్సిన పనేం లేదు. ఇప్పుడు పడ్డారు అనుకోండి, రేపే లేస్తారు మీరు. అట్లా ఒకరోజు బాగోకపోయినా ఇంకో రోజైనా మీకు మంచి టయాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం కృషి చేయండి, కష్టపడండి, చేసే కార్యక్రమాలను అభివృద్ధిగా చేసుకోండి. బంధుమిత్రులతో కొంత జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా బంధువులను ఎక్కువగా నమ్మొద్దండి, స్నేహితులను ఎక్కువగా నమ్మొద్దండి. అతి అతి ముఖ్యమైన విషయం మీకు స్త్రీల వల్ల మీకు ప్రాబ్లమ్స్. మీరు ఏమి చేయకపోయినా కూడా ఏదో చేశారని మీ మీద లేనిపోయిన సమస్యలు మీకు పెట్టి ఆందోళన చేయాల్సిన సమస్యలు మీకు కొంత కనబడుతున్నాయి. కాబట్టి మీ ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శనివారము, మంగళవారము, గురువారము ఈ 3 రోజులు కటింగు, సేవింగు చేయించకూడదు. ఒకరికి డబ్బులు ఇయ్యొచ్చు, తెచ్చుకోవచ్చు. ఒకరికి నేను అంటూ ఆమేను జామీను పడద్దు. ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ఆచితూచి అడుగేయండి. మీకన్నా చిన్న చిన్న వాళ్ళు మీ దగ్గర డైరెక్షన్ తీసుకున్న వాళ్ళే ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయిగా ఎదిగిపోతున్నారు. మరి మేము ఎంత కష్టపడ్డా కూడా ఎప్పుడో 30 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాము. ఎంత పోరాడినా కూడా మాకు చేతికాడికి వచ్చి చేయి జారిపోతుంది. ఇది ఎందువల్ల అవుతుందా అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కానీ మీ పేరు బలంలో మరి మీ మీద కొంత ప్రయోగాలు ఎక్కువగా కనబడుతున్నాయి.
చేతబడి ప్రయోగము, నరదిష్టి ప్రయోగము, స్త్రీ ప్రయోగము, కర్మ ప్రయోగము, కట్టు ప్రయోగము, ఇలాంటి ప్రయోగాల వలన మీరు అనుకున్న కార్యక్రమాన్ని పొందలేకపోతున్నారు. ఏ కార్యక్రమమైనా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వస్తుంది, నోటికి అందుకోకుండా పోతుంది. మరి ఇది ఎందువల్ల అవుతుంది, దీనికి కారణం ఏమిటి అని మీరు చాలా వరకు సందేహం పడుతుంటారు. కాబట్టి ఏ కార్యక్రమైనా కూడా ఆశ తూసి అడిగేయండి, తొందరపాటు అనేది మీకు ఏం వద్దు. కాబట్టి ఎవరో బాగుపడ్డారంటే మనకు టైం వచ్చినప్పుడు మనం బాగుపడతాం. కాబట్టి ఆ టైం అనేది ఇప్పుడు లేదు, మీకు కొంచెం టైం పడుతుంది. కాబట్టి ఆ టయాన్ని ప్రకారం బట్టి మనం మెయింటైన్ చేస్తే తప్పకుండా మీరు అనుకున్న దాన్ని, మీరు అనుకున్న గమ్యానికి చేరగలుగుతారు. కాబట్టి మీరు అనుకున్న గమ్యం మీరు చేరాలంటే మీ మీద ఎవరో చేసిన చెడు ప్రయోగాల వలన మీరు సతమతం అయిపోతున్నారు. ఎవరో చేసిన కొంత చెడు ప్రయోగము, శాతావతి, బాలావతి, కట్టావతి, శిల్లంగి ఇలాంటి కొన్ని చెడు పూజల వల్ల మీరు ఎదగకోకుండా డౌన్ అయిపోతుంటారు. ఇలాగ డౌన్ అయిపోయిన వాళ్ళందరికీ ఇక అయిపోయిందిలే నా జీవితం అనేది చాలామంది బాధపడుతుంటారు. అలాగేం కాదు, మీకు అంటూ ఒక టైం రాబోతుంది. ఆ టైంలో అనేది మీరు ఉపయోగిస్తారు. ఆ టైంలో మీరు ఉపయోగించినప్పుడు పెద్ద స్థాయికి ఎదగాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ కొంచెం ఆలోచించి చేయండి. మరి ఈ కిందకు పోయే నెంబరు 9959432221, ఈ నెంబర్కి మీరు తప్పకుండా ఫోన్ చేసినట్టుకైతే మీ పేరులో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీ మీద ఏముంది, ఏమేమి జరుగుతుంది, ఏమేమి గ్రహాలు తిరుగుతున్నాయి, ఏమేమి చేతబడి ప్రయోగాలు జరుగుతున్నాయి, మరి మీకు ఏమిటి మూల కారణం ఏమిటి, మరి మీరు ఏ రూట్లో పోతే మీరు బాగుపడతారు అనేది మీ పేరులో జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. మీకున్న సమస్యను బట్టి మరి ఆ సమస్యను ఎలా క్లీన్ కావాలంటే మరి మీరు ఏం చేస్తే బాగుంటుంది అనేది మేము జాతక చక్ర గణితం వేసి అన్ని చూసి మేము చెప్పగలుగుతాం. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.